Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. మంత్రి Vidadala Rajini కోసం సరైన అభ్యర్థిని ప్రకటించిన టీడీపీ. విషయం ఏంటి అంటే, Vidadala Rajini గారు ప్రస్తుతం ఆరోగ్య శాఖ మంత్రి, ఈవిడ Chilakaluripet ఎమ్మెల్యే. అయితే ఆవిడ పైన ఉన్న వ్యతిరేకత, అవినీతి ఆరోపణలు వీటన్నిటి రీత్యా ఆవిడని తీసుకొచ్చి Guntur West నియోజకవర్గ పగ్గాలు అప్పచెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో ఆవిడ బ్రహ్మాండంగా ఆ యొక్క నియోజకవర్గంలో పర్యటించడం, ప్రజలకు దగ్గర అవ్వాలి అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. సో మరి ఆవిడికి ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎవరిని నిలబెడుతుందా, ఎవరిని నిలబెడుతుందా, ఎవరైతే ఆవిడికి గట్టి పోటీ ఇస్తారు అని చెప్పేసి చాలా మంది ఆలోచించారు. అయితే నిన్ననే తెలుగుదేశం పార్టీ రెండవ జాబితాను విడుదల చేసింది. ఆ రెండవ జాబితాలో Guntur West అభ్యర్థిగా Piduguralla Madhavi అనే పేరును ప్రకటించారు. ఇంతకీ ఎవరు ఆ Piduguralla Madhavi? ఏ విధంగా మరి Vidadala Rajini గారికి పోటీని ఇవ్వగలదు? ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గాలి చాలా బలంగా వీచింది. అటువంటి గాలిలో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుపొందింది అంటే అక్కడ తెలుగుదేశం ఎంత స్ట్రాంగ్ గా ఉందో అర్థం చేసుకోండి. అయితే స్థానికంగా గెలిచినటువంటి మద్దాలి గిరిధర్ తను జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టేసి పార్టీ మారారు, ఫిరాయించారు అనుకోండి. సో ఈ నేపథ్యంలో ఈ మద్దాలి గిరి గారి పరిస్థితి అయోమయం, అగమ్య గోచరం. ఇక ఆయన విషయం ప్రక్కన పెట్టండి. అయితే ఇప్పుడు మంత్రి Vidadala Rajini గారికి ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి Piduguralla Madhavi అని చెప్పేసి మనం అనుకున్నాం కదా. సో ఎవరు ఈ Piduguralla Madhavi అని అంటే, తను ఒక డాక్టర్, వికాస్ హాస్పిటల్స్ డైరెక్టర్. పైగా ఆవిడకి ఒక క్లీన్ ఇమేజ్ ఉంది, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, సోషల్ సర్వీస్ చేశారు. అయితే ఇక్కడ రజనీ గారితో పోటీ పడటానికి సామాజిక సమీకరణాలు ఏవైనా సరే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అనగానే సామాజిక వర్గాలే కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఇప్పుడు మన Vidadala Rajini గారు ఏ సామాజిక వర్గంగా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, రజక సామాజిక వర్గం. సో ఇక్కడ మాధవి, ఈ Piduguralla Madhavi కూడా సేమ్ అదే సామాజిక వర్గం. సో ఇక సామాజిక వర్గాల పరంగా ఇబ్బంది ఏమి లేదు, ఇద్దరు ఒకటే సామాజిక వర్గం కాబట్టి. ఇక దాని తర్వాత అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఏంటి అంటే అసలు అక్కడున్న ఓటింగ్ ఎవరు, మరి బలంగా ఎవరున్నారు, పైగా అభ్యర్థుల పరంగా కూడా బేరీజ్ వేసుకుంటారు కదా. సో ఇక్కడ ముఖ్యంగా ఏదైతే Vidadala Rajini గారు ఆవిడ అధికారంలో ఉన్నారు, ఒక మంత్రిగా ఉన్నారు. అయితే ఆవిడ పైన ఉన్న ఆరోపణలు అన్నీ ఇన్ని కాదు. సరే, Chilakaluripet లో ఉండగా చాలా చేశారు కాబట్టి ఆవిడని అక్కడ నుంచి ఇక్కడికి మార్చేస్తే మరి ఆటోమేటిక్ గా పునీతులు అయిపోతారు కదా.
సో ఇప్పుడు వాళ్ళ యొక్క పందా అదే విధంగా ఉంది. అయితే ఇక్కడికి వచ్చినా సరే ఆవిడకి ఆ ముద్ర చెరిగిపోలేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా నిన్నగాక మొన్ననే ఏదైతే ఇదే Chilakaluripet నియోజకవర్గంలో మల్లెల రాజేష్ నాయుడు అనే వ్యక్తిని అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించిందో, ఈ నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా ఆ టికెట్ అక్కడే ఉండాలి అనే దానికి ఆరున్నర కోట్ల రూపాయలు మంత్రి Vidadala Rajini గారికి ఇచ్చినట్లుగా ఆయనే బహిరంగంగా చెప్పారు కదా. దానికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర పంచాయతీ పెడితే ఆయన మూడు కోట్లు తిరిగి ఇచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ వాపస్ ఇచ్చారు అని చెప్పేసి చెప్పారు కదా. సో దానిపైన ఎవరు కూడా ఎక్కడ ఖండించలేదు కదా, అంటే అది వాస్తవమనే కదా. మరి ఈ నేపథ్యంలో ఆవిడ ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి గుంటూరు వచ్చిన తర్వాత కూడా జరిగింది అని తెలిసింది కదా. సో ఇది పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇది చాలా తీవ్రంగా Vidadala Rajini గారిని వెంటాడుతోంది. సో వ్యక్తిగతంగా చూసుకున్నా కానీ Vidadala Rajini గారికి చాలా నెగిటివ్లు ఉన్నాయి. పైగా ఇక్కడ పార్టీ పరంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ బేస్ తో ఉంది. గత ఎన్నికల్లో కూడా గెలుపొందింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనుక ఒకసారి పరిశీలిస్తే డెబ్బై ఒక్క వేల ఓట్లు తెలుగుదేశం పార్టీ సంపాదిస్తే వైసీపీ కేవలం అరవై ఏడు వేల ఓట్లు మాత్రమే సంపాదించింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం మరొకటి ఉంది. జనసేన పార్టీ గత ఎన్నికల్లో విడిగా పోటీ చేసింది కదా, వాళ్ళు సుమారుగా ఇరవై ఏడు వేల ఓట్లు సంపాదించారు అంటే ఇక దీనిని బట్టి ఆలోచించండి, వీరిద్దరు కలిసి పొత్తులు వెళ్ళబోతున్నారు కదా. ఇంకా మాట్లాడదాం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కూడా ఒకసారి పరిశీలించినట్లయితే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే గెలుపొందింది. అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు పోటీ చేశారు. సో అప్పుడు కనుక మనం పరిశీలిస్తే డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది వేల ఓట్లు, అంటే డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఓట్లు తెలుగుదేశం పార్టీకి వస్తే అరవై వేల తొమ్మిది వందల ఓట్లు వైసీపీకి వచ్చాయి. పైగా లేళ్ళ అప్పిరెడ్డి గారు అక్కడ, పైగా స్థానికుడు కూడా. సో ఆ విధంగా అక్కడ బంపర్ మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికలు కూడా ఒకసారి పరిశీలిస్తే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అయినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి నలభై నాలుగు వేల ఓట్లు సంపాదిస్తే, ఇక దాని తర్వాత తెలుగుదేశం పార్టీ నలభై ఒక్క వేల ఓట్లు సంపాదించింది. అయితే అప్పుడు కూడా త్రిముఖ పోటీ ఉంది, పిఆర్పి ఉంది. వాళ్ళకు వచ్చిన ఓట్లు ముప్పై నాలుగు వేల ఓట్లు. గుర్తుంచుకోండి, పిఆర్పికి ముప్పై నాలుగు వేల ఓట్లు రెండు వేల తొమ్మిదిలో వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకి ఇరవై ఏడు వేల ఓట్లు వచ్చాయి. సో మరి ఇప్పుడు తెలుగుదేశం జనసేన పొత్తులో వెళుతుంది, దీంతో పాటుగా బీజేపీ వెళ్తుంది. అయితే ఇక్కడ బీజేపీకి ఏమాత్రం ఓట్ షేర్ ఉంది అని మీరు అనుకోవచ్చు. అక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఎక్కువ శాతం మంది కూడా ఇదే బీజేపీకి సపోర్ట్ చేసే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వైశ్య సామాజిక వర్గం ఓటర్లు కూడా ఉన్నారు. సో ఈ విధంగా అక్కడ ఏ ప్రకారంగా ఈక్వేషన్స్ తీసినా కానీ Vidadala Rajini గారు పక్కాగా ఓడిపోతారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సరే, అది ఎన్నికల వరకు మనం ఇది డిసైడ్ చేసి చెప్పలేం. కానీ పరిస్థితులు అయితే ఆ విధంగా ఇక్కడ Piduguralla Madhavi గారికి అనుకూలంగా ఉన్నాయి. వీళ్ళిద్దరు కనుక బేరీజ్ వేస్తే, ఆ తక్కెడ వేస్తే Piduguralla Madhavi గారి వైపే ప్రజలు మొగ్గు చూపుతారు. దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఆవిడ సోషల్ సర్వీస్ చేశారు, ఎటువంటి నెగిటివ్ ఇమేజ్ లేదు, అప్పుడు క్లీన్ గా ఉన్నారు. ఇక్కడ పైగా చూస్తేనేమో Vidadala Rajini గారికి ఈ యొక్క నెగిటివ్ ఇమేజ్, దానికి తగినట్టుగా అక్కడ ఉన్న పరిస్థితులు ఇది ఇదా. వీటితో పాటుగా వీళ్ళిద్దరి మధ్య ఇంకో వ్యత్యాసం ఏంటి అంటే Vidadala Rajini గారు నాన్ లోకల్, Piduguralla Madhavi గారు లోకల్. సో ఈ లోకల్ నాన్ లోకల్ పారామీటర్ కూడా బీభత్సంగా పనిచేస్తుంది అని చెప్పేసి అన్నారు. గుంటూరు జిల్లాలో గుంటూరు ప్రధానంగా కొంచెం ప్రాంతీయ భేదం కూడా ఉంటుంది. సో ఈ క్రమంలో అటు సామాజిక వర్గాల్లో ఇబ్బంది లేదు కాబట్టి ఇక ప్రాంతీయం మీద చూస్తారు. ఆ ప్రాంతీయంతో పాటుగా ఇమేజ్, క్లీన్ ఇమేజ్ ఎవరికి ఉంది అని చూస్తారు. సో పైగా ఈ గుంటూరు అనేసరికి ఇది అర్బన్ ప్రాంతం, మోస్ట్లీ హైలీ ఎడ్యుకేటెడ్ వ్యక్తులే ఉంటారు. సో ఇక్కడ వీళ్ళ యొక్క వీళ్ళని ప్రభావితం చేయాలి అంటే అంత ఆషామాషి అంశమేం కాదు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Guntur West నియోజకవర్గంలో మరొకసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతుంది అని చెప్పేసి అయితే మాత్రం ఇక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా, ఇక్కడ ఉన్న సామాజిక సమీకరణాలు కావచ్చు, ఓటింగ్ పర్సంటేజ్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ రికార్డులు కావచ్చు, వీటన్నిటిని బట్టి అయితే అర్థం చేసుకోవచ్చు. దానికి తగినట్టుగా ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి వెళుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ జెండా ఎగరవేయటం ఖాయం అనే అభిప్రాయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాం. మరి చూద్దాం అది ఎంతవరకు సాధ్యపడుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Guntur West నియోజకవర్గంలో ఈసారి మంత్రి Vidadala Rajini గారికి ఖచ్చితంగా ఇబ్బందులు ఎదురవుతాయి, అక్కడ ఆవిడ ఓడిపోవడం పక్కా అని చెప్పేసి ఏదైతే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.